Nellore జిల్లా ఆత్మకూరు మండలం గండ్లవీడు గ్రామంలోని రామస్వామిపల్లె గండ్లవీడు గ్రామాల నడుమ సుమారు తొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల రూపాయలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో కలిసి నిర్మించనున్న రోడ్డు బొగ్గేరుపై కాజ్వే నిర్మాణాలకు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీ ఆత్మకూరు నియోజకవర్గంలో ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదని, బలమైన ప్రత్యర్థిని ఆత్మకూరుకు అభ్యర్థిగా ప్రతిపక్షం నిలబెడితే మా సత్తా ఏంటో చూపిస్తామని ఆయన అన్నారు. అలాగే వచ్చే ఎన్నికల్లో వైసీపీ మేనిఫెస్టోతో పాటు ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రజలతోనే మాట్లాడి వారు కోరిన విధంగా గ్రామ మేనిఫెస్టోను సిద్ధం చేస్తామని తెలిపారు. అంతేకాక అధికారంలోకి రాగానే సోమశిల హైవెల్ కెనాల్ నారంపేట వద్ద ఏర్పాటు చేసిన ఇండస్ట్రియల్ పార్కును ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఆత్మకూరు నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామని తెలిపారు.
ఈ రోజు నుంచి విజయభావ యాత్ర ప్రారంభించడం జరిగింది. అన్నిటికన్నా మంచి రోజు ఈరోజు. అదే కాకుండా ముఖ్యమైన ప్రాజెక్టు ఆత్మకూరులో గండ్లవీడికి గండ్లవాడికి కనెక్టింగ్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. దాదాపు యాభై అరవై సంవత్సరాల నుంచి పోట్లాడుతుంటే ఈ ప్రాంత ప్రజలందరూ ఈ రోజు దానికి శంకుస్థాపన చేపించేసి ఒక ఆరేడు నెలల్లో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందువల్ల ఈ రోజు నుంచి మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది, ప్రతి పంచాయతీలో కానీ, ప్రతి ఊర్లో కానీ, ప్రతి వీధిలో కానీ, ప్రతి ఇంట్లో కానీ మేలు ఏం జరిగింది, అభివృద్ధి ఏం జరిగింది అని ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు, గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు స్పష్టంగా ప్రజలందరికీ తెలిసేటట్టు ఈ యాత్రలో ప్రయత్నం అండి. ఆపోజిషన్ పార్టీ ఇంకా అభ్యర్థి డిక్లేర్ చేయలేదన్నారు. ఈ పార్టీ వాళ్ళకి ఇంకా పొత్తులు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళు జాయింట్ వెంచర్లు ట్రై చేసుకుంటా ఉన్నారు రకరకాలుగా. ఎందుకంటే వాళ్ళకి సొంతంగా స్ట్రెంగ్త్ లేదు కాబట్టి. లేకపోతే మన ముఖ్యమంత్రి గారు ఎంతైనా కానీ నేను సింగిల్గా వస్తానయ్యా, నాతో పోట్లాడని అడుగుతున్నారు. కానీ వాళ్ళు ఇప్పుడు దాకా అన్ని రకాలుగా కాంబినేషన్ ట్రై చేస్తున్నారు. ఆ కాంబినేషన్ అన్నీ ట్రై చేస్తూ ఇప్పుడు దాకా అభ్యర్థి డిసైడ్ చేయలేకపోతున్నారు.
అంటే వాళ్ళు ఎంత తంటాలు పడుతున్నారో మీ అందరూ చూడొచ్చు. కానీ మన ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా క్యాండిడేట్లు కూడా డిసైడ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ వీక్ క్యాండిడేట్ ఉన్నారో దాదాపు ఒక సంవత్సరం నుంచి చెప్తా ఉన్నారు. ఎక్కడైనా వీక్గా ఉంటే నేను తప్పకుండా మార్చాల్సిన అవసరం ఉంది. మన పార్టీ గెలవాలి కాబట్టి ప్రజలందరికీ న్యాయం చేయాలంటే పార్టీ ఉండాలి పవర్లో. అందుకు దాని విధంగా ఎక్కడైనా వీక్ క్యాండిడేట్ ఉంటే మార్చడం కూడా జరిగింది. నేను మీ చాలా మంది చాలాసార్లు చెప్పున్నాను, మీ ఆపోజిషన్ పార్టీకి కోరేది ఏంటంటే మీ బలమైన క్యాండిడేట్ ఇక్కడ పంపించారు. మా సీఎం గారికి హామీ ఇచ్చున్నాం, మేము తప్పకుండా టాప్ టెన్లో ఉంటాం మెజారిటీలో. మీకు ఎవరినైనా బలమైన క్యాండిడేట్ ఇక్కడ ఆత్మకూరు పంపి అని చెప్పి వాళ్ళ కోరుతూ వాళ్ళ సంగతి కూడా మేము చూస్తాము. ఒకటి వచ్చి మన హై లెవెల్ కెనాల్ కంప్లీట్ చేయడం, దానివల్ల ఇప్పుడు మదిపాడు ఆ సైడ్ అంతా కూడా నీళ్లు వచ్చే వ్యవస్థ వచ్చింది. రెండోది నారంపేట ఇప్పుడు మొన్నే సెకండ్ ఫేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టెండర్లు కూడా పూర్తి చేశాం, అది ఆరు నెలల్లో కంప్లీట్ అవుద్ది. అందుకు ఈ సంవత్సరంలో ఒక మంచి యాంకర్ ఇండస్ట్రీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం నంబర్ టూ, అది మేనిఫెస్టో ఐటమ్. మూడోది వచ్చి ప్రతి గ్రామానికి ఈసారి మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ అంటే సచివాలయం కానీ, స్కూల్ కానీ, ఆర్బీకే కానీ మిగతా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అయిపోయాయి కాబట్టి ఈ టర్మ్లో రోడ్స్, డ్రైన్స్, శానిటేషన్ ఎక్కువగా దృష్టి పెట్టి ప్రతి ఒక్క గ్రామానికి శానిటేషన్ లెవెల్ తీసుకొచ్చేది ఆ మెయిన్ మేనిఫెస్టో పాయింట్స్ పెడుతుంది.